నా పేరు నాగూర్ వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, సరైన వ్యక్తులు రిక్రూట్ చేయడం ద్వారా నెట్వర్క్ మార్కెటింగ్తో రిచ్ అవ్వండి. నెట్వర్క్ మార్కెటింగ్లో ధనవంతులు కావాలనుకుంటున్నారా? సరైన వ్యక్తులు రిక్రూట్ చేయడంలోనే రహస్యం దాగి ఉంది. మీ అవకాశంలో చేరటానికి, అత్యుత్తమ ప్రతిభ కలిగిన వారిని ఆకర్షించటానికి మరియు రిక్రూట్ చేసుకోవటానికి మేము అల్టిమేట్ వ్యూహాలను ఈ ఆడియోలో షేర్ చేశాము. ఆర్థిక స్వేచ్ఛను సాధించటంలో మీకు సహాయపడే బలమైన బృందాన్ని ఎలా నిర్మించుకోవాలో తెలుసుకోండి. మీరు అనుభవజ్ఞులైన మార్కెటర్ అయినా, ఈ వ్యాపారాన్ని కొత్తగా ప్రారంభించిన వారైనా, లేదా ఈ వ్యాపారాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని చూస్తున్నా ఈ ఆడియో మీకోసమే. ఇప్పుడే ఈ ఆడియోను చివరి వరకు వినండి మరియు ఈరోజే మీ కలల బృందాన్ని నిర్మించటం ప్రారంభించండి. సరైన వ్యక్తులు రిక్రూట్ చేయడానికి ఐదు అల్టిమేట్ వ్యూహాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పాయింట్ నెంబర్ వన్, మీ లక్ష్య ప్రేక్షకులపై దృష్టి పెట్టండి. ప్రేరేపించబడిన, ప్రతిష్టాత్మకమైన మరియు మార్పు కోసం సిద్ధంగా ఉన్న వ్యక్తులను గుర్తించండి. ఈ వ్యక్తులు మీ అవకాశంలో చేరటానికి ఆసక్తిని కలిగి ఉంటారు మరియు విజయం కోసం పనిచేస్తారు. పాయింట్ నెంబర్ టూ, నిజమైన సంబంధాలను ఏర్పరచుకోండి. మీ వ్యాపారాన్ని మాత్రమే పిచ్చేయకండి. వ్యక్తిగత స్థాయిలో వ్యక్తులతో కనెక్ట్ అవ్వండి. మీ కథనాన్ని పంచుకోండి. వారి లక్ష్యాలను వినండి. మీ అవకాశం వారి కలలతో ఎలా కలిసిపోతుందో వారికి చూపించండి. పాయింట్ నెంబర్ త్రీ, సోషల్ మీడియాను సమర్థంగా వినియోగించండి. మీ ప్రేక్షకులతో ప్రతిధ్వనించే విలువైన కంటెంట్ను పోస్ట్ చేయండి. మీ బృందంలో చేరటం వలన కలిగే ప్రయోజనాలను హైలైట్ చేసే టెస్టిమోనియల్లు, విజయ కథనాలు మరియు చిట్కాలను షేర్ చేయండి. పాయింట్ నెంబర్ ఫోర్, కేవలం రిక్రూటర్గా మాత్రమే కాకుండా నాయకుడిగా ఉండండి. నాయకత్వం వహించడం ద్వారా విజయం ఎలా ఉంటుందో మీ బృందానికి చూపించండి. వారు అభివృద్ధి చెందటానికి శిక్షణ, మద్దతు మరియు ప్రేరణను అందించండి. పాయింట్ నెంబర్ ఫైవ్, సంఘం యొక్క భావాన్ని సృష్టించండి. సహకారాన్ని ప్రోత్సహించండి. వారి చిన్న చిన్న విజయాలను కూడా సెలబ్రేట్ చేయండి. గుర్తుంచుకోండి, నెట్వర్క్ మార్కెటింగ్లో రిచ్ అవ్వటానికి కేవలం రిక్రూట్ చేయడం మాత్రమే కాదు, ఇది మీ దృష్టి మరియు అభిరుచిని పెంచుకొని సరైన వ్యక్తులను కనుగొనటం కూడా. Thanks for listening. ఈ ఆడియో మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. నెట్వర్క్ మార్కెటింగ్లో విజయాన్ని సాధించటానికి మరిన్ని చిట్కాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.